హాయ్, హలో, నమస్తే, welcome back to our channel New Creation ninety. Friends, మేము విజయవాడలో ఉన్న సుబ్బయ్య గారి హోటల్కి వెళ్ళాము. అందరికీ తెలిసిందే సుబ్బయ్య గారి హోటల్ అంటే World Famous అని. అయితే మెయిన్ వచ్చేసి కాకినాడలో ఉంటుంది. కాకినాడ వెళ్ళి అందరూ తినాలంటే కష్టం కాబట్టి కొన్ని కొన్ని ప్లేసెస్లో బ్రాంచెస్ ఓపెన్ చేశారు. దాంట్లో మన విజయవాడ కూడా ఒకటి. ఇప్పుడు మనం అక్కడికే వెళ్ళబోతున్నాము. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఈ విధంగా మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం టోకెన్ అనేది తీసుకోవాలి. పర్సన్కి టూ సిక్స్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే వీళ్ళందరూ కూడా అక్కడ భోజనం చేయడానికి వెయిట్ చేస్తున్నారు. ప్లే ఖాళీ లేదు అక్కడ. అయితే ఇది చూసినట్లయితే ఇక్కడ ఐటమ్స్ అన్నీ కూడా మనకి ఆ బోర్డులో రాసి ఉంటుంది. మొత్తం ట్వంటీ సెవెన్ ఐటమ్స్ మనకి అక్కడ వడ్డిస్తారు. ట్వంటీ సెవెన్ ఐటమ్స్ అన్నీ కూడా మనకి అన్లిమిటెడ్ అనమాట. ఎంత కావాలంటే అంత వడ్డిస్తారు. కాకపోతే మనం అంత తినలేము. ఇక్కడ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. డెకరేషన్ అంతా కూడా బాగా చేశారు. అలాగే ఆ వాల్స్ మీద కూడా పెయింటింగ్స్ అనేవి చాలా అందంగా ఉన్నాయి. మేము ఇప్పుడు వచ్చేసి టేబుల్ దగ్గరికి మేము వెళ్తున్నాము. వెళ్ళంగానే ఇంక అక్కడ అంతా నీట్గా క్లీన్ చేసేసి ఫస్ట్ ఫస్టే మనకి చక్కగా నీట్గా ఆకంతా కడిగేసేసి మనకి వేస్తారు. అలాగే రెండు వాటర్ బాటిల్స్ అక్కడ పెడతారు. ఇంక ఇక్కడ స్టార్ట్ చేస్తారు చూడండి వడ్డించడం. నాకైతే ఎప్పటి నుండో ఆశ, నా కోరిక సుబ్బయ్య గారి హోటల్కి వెళ్ళాలి, అక్కడ భోజనం చేయాలి అని చెప్పి. నాకే కాదు చాలామందికి ఉండే ఉంటుంది. నాకైతే వెజ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకనో అన్ని ఐటమ్స్ అలా తినడం అంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడ చూసినట్లయితే వడ్డన స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ ఫస్టే మనకి పూర్ణంబూర వేస్తారండి. ఆ పూర్ణంబూర్లో ఇలా ఈ విధంగా హోల్ పెట్టి నెయ్యి వేస్తారు. మామూలుగా పూర్ణంబూర అంటేనే ఇష్టం, అలాంటిది దాంట్లో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంది టేస్ట్. నేనైతే ఫస్ట్ టైం అనమాట తినడం.
నాకైతే అక్కడ ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగా నచ్చాయి. ఇక్కడ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఐటమ్స్ అన్నీ కూడా మనకి పెడతారు. అయితే ఈ ట్వంటీ సెవెన్ ఐటమ్స్లో ఏదన్నా ఐటమ్ మిస్ అయితే కనుక ఆ ఐటమ్ ప్లేస్లో వేరే రీప్లేస్మెంట్గా వేరే ఐటమ్ మనకి ఇస్తారు. అక్కడ బోర్డులో కూడా నోట్ చేసి ఉంటుంది అది.
వెజ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే చాలా చక్కగా కుమ్మేయొచ్చు అనమాట. ఎందుకంటే అన్ని ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి చక్కగా తినొచ్చు. దానికి తోడు అన్లిమిటెడ్ కాబట్టి మనకి ఎంత కావాలంటే అంత వడ్డిస్తారు. వద్దన్నా సరే మనకి వడ్డిస్తూనే ఉంటారు. వాళ్ళ మర్యాదతోనే మనల్ని చంపేస్తారనమాట. కానీ మనం అంత తినలేమండి. నేను అదే అలాగే అనుకుని వెళ్ళాను, ఏదో తినేద్దాం అనుకున్నాను కానీ అసలు ఏం తినలేకపోయాను. మెయిన్ ఏంటంటే వాళ్ళ మర్యాద నచ్చిందనమాట. చాలా చక్కగా మన దగ్గరుండే వడ్డిస్తూ ఉంటారనమాట. వద్దన్నా కూడా మనకి తీసి వేసుకోండి అని వేస్తూనే ఉంటారు. ఎంత డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా నాకు ఆ మర్యాద అయితే నచ్చింది. కాకపోతే టూ సిక్స్టీ రూపీస్ అంటే నాకు ఎక్కువే అనిపించింది. ఎందుకంటే అన్ని ఐటమ్స్ ఉన్నా సరే మనం ఎక్కువ ఏం తినలేము.
కొంచెం ఎక్కువగా తినగలిగిన వాళ్ళైతే చక్కగా బాగుంటుంది వాళ్ళకి. కాకపోతే ఒకసారి అయితే వెళ్ళొచ్చు. మనం ఎన్నో ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా ట్రై చేస్తూ ఉంటాము. ఇది కూడా ట్రై చేస్తే పోయేదేముంది, మనకు కడుపు నిండుతుంది, అదొక ఆనందం కదా మనకి. సో ఎవరన్నా వెళ్ళకపోతే కనుక ఖచ్చితంగా వెళ్ళండి. ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అన్నీ కూడా ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. పులిహోర అయితే చాలా బాగుందండి. నాకు అసలు పులిహోర అంటే చాలా ఇష్టం. పులిహోర చాలా బాగుంది. అలాగే పనస ముక్కల బిర్యానీ, దాంట్లో కాంబినేషన్గా పెసర పునుగుల కూర అంట, అది ట్రై చేయమన్నారు. చాలా బాగుంది ఆ రెండు కూడా. దేంట్లోకి ఏది తింటే బాగుంటుందో కూడా వాళ్ళే చెప్తున్నారండి. దీంట్లోకి ఇది కలుపుకోండి, ఈ కర్రీ వేసుకోండి అని చెప్పి చాలా చక్కగా చెప్తున్నారు. ఇక్కడ చూసారా, నేను చక్కగా తినేస్తున్నాను. మా హస్బెండ్ వీడియో తీస్తూ ఉన్నారు. ఆయన ఇస్తరాకు అలాగే ఉంది చూడండి పాపం పక్కన. ఏం చేస్తాం, వీడియో కోసం కొంచెం సేపు అలా తీయమని చెప్పాను. తర్వాత మా హస్బెండ్ కూడా తిన్నారు. అయితే ఇక్కడ చూసారా, కరివేపాకు పొడి అలాగే కంది పొడి వేస్తున్నారు, దాంట్లో నెయ్యి కూడా వేస్తున్నారు. అలాగే వీటిల్లోకి ఈ పచ్చడి కూడా కలుపుకొని తినండి అని చెప్పి చెప్తున్నారు చూసారా. లాస్ట్కి వచ్చేసరికి మజ్జిగ పులుసు, అలాగే సాంబారు, రసం, పెరుగు వీటితో మేము కుమ్మేసామన్నమాట. మీకు కూడా నోరూరుతుంది కదా చెప్తుంటే. అయితే లేట్ ఎందుకు, ఒకవేళ వెళ్తే కనుక ఖచ్చితంగా ఎక్కడైతే బ్రాంచెస్ ఉన్నాయో అక్కడికి ఒకవేళ మీరు వెళ్తే కనుక ఖచ్చితంగా వెళ్ళి ఈ ఫుడ్ని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసరికి లాస్ట్కి మనకి ఈ విధంగా బాదం పాలు ఇస్తారండి, టూ గ్లాసెస్ అన్నమాట. బాదం పాలు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ అన్ని ఐటమ్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి వెళ్తే కనుక వెళ్ళి భోంచేసి వచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay friends, thank you for watching. Bye bye.